Welcome to First News for You channel. This is Satyam Prasad. First News లో ఇటీవల కాలంలో ప్రచురితమైన చిత్తూరు నుంచి ఇరువారం బంగారుపాలెం వెళ్లే రూట్ లో రహదారులు సక్రమంగా లేదు, గుంతలమయంగా మారింది అన్న వార్తకు స్పందిస్తూ చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆర్అండ్బి అధికారులను ఆదేశించిన మేరకు ఈ రోజు ఆర్అండ్బి అధికారులు గత రెండు రోజులుగా ఇరువారం వెళ్లే దారిలో గుంతలమయంగా ఉన్న పూర్తిగా ఈ గుంతలనంతా కూడా పూర్తి చేసి ఇక్కడ కొత్త రోడ్డును కూడా నిర్మించడం జరిగింది. వార్తకు స్పందించారు. ఇదే విధంగా బ్రిడ్జి పైన ఉన్న గుంతలను కూడా వారు పూడ్చడం జరిగింది. ప్రస్తుతం ప్రయాణికులందరూ కూడా చాలా సంతోషంగా సాఫీగా ఇక్కడ ద్విచక్ర వాహనాలు కావచ్చు లేదా భారీ వాహనాలు కావచ్చు వెళ్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇరువారం నుంచి యాదమరి రూటుకు వెళ్లే మార్గంలో కూడా ఇక్కడ వై జంక్షన్ ఏర్పాటు చేసి కొత్త రోడ్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో రాత్రుల్లో కొంతమేరకు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఈ వై జంక్షన్ లో ఒక లైట్ను గాని భీమాస్ లైట్ను ఏర్పాటు చేస్తే కొంతమేరకు ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని కూడా ఇక్కడ స్థానికులు వాపోతున్నారు. అధికారులు కూడా వెంటనే వార్తకు స్పందించి చర్యలు చేపట్టడం పైన ఫస్ట్ న్యూస్ తరపున అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.